మన టాలీవుడ్ ప్రొడ్యూసర్స్ క్యాస్ట్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సూపర్ స్టార్ మహేష్ బాబు వైఫ్ నమ్రత శిరోద్కర్ ప్రొడ్యూసర్గా కొన్ని సినిమాలకి వర్క్ చేశారు. ఈమె కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే ప్రొడ్యూసర్ టీజీ విశ్వప్రసాద్ క్యాస్ట్ కాపు. ఇక Happy Days, Fidaa, Life is Beautiful సినిమాల డైరెక్టర్ శేఖర్ కమ్ములది కూడా కాపు సామాజిక వర్గం. అలాగే మరో ప్రొడ్యూసర్ సుధాకర్ మిక్కిలినేని కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే ఎస్ రాధాకృష్ణ కూడా కమ్మ వర్గమే. ఇక శ్రేష్ఠ మూవీస్ సుధాకర్ రెడ్డి, రెడ్డి సామాజిక వర్గం. అలాగే డివివి దానయ్య పూర్తి పేరు దాసరి వీర వెంకట దానయ్య, కాపు కులానికి చెందినవారు. ఇక దగ్గుబాటి సురేష్ బాబు కూడా కమ్మ సామాజిక వర్గమే. అల్లు అరవింద్ గీతా ఆర్ట్స్ అధినేత, కాపు వర్గీయులు. ఇక మరో స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు, అసలు పేరు వెంకటరమణరెడ్డి, రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే మరో ప్రొడ్యూసర్ బన్నీ వాసు కాపు వర్గం. ఇక అంజీ, అరుంధతి వంటి సినిమాలను తెరకెక్కించిన స్టార్ ప్రొడ్యూసర్ శ్యామ్ ప్రసాద్ రెడ్డి, రెడ్డి సామాజిక వర్గం. అలాగే ఏకే ఎంటర్టైన్మెంట్స్ నుండి అనిల్ సుంకర కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. ఇక మైత్రి మూవీ మేకర్స్ నవీన్ రవిశంకర్ కమ్మ వర్గానికి చెందిన నిర్మాతలు. శోభు యార్లగడ్డ, ఈయన కూడా కమ్మ సామాజిక వర్గమే.